Hi friends, welcome to Kurnoolvlog. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రసిద్ధ శైవ క్షేత్రమైన yaganti గురించి తెలుసుకుందాం. ఈ yaganti Nandyal నుండి 48 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చూడవలసినవి ఉమామహేశ్వర స్వామి ఆలయం, yaganti basavanna, Venkateswara స్వామి గుహ, అగస్త్యముని గుహ, వీరబ్రహ్మేంద్ర స్వామి గుహ, పెద్ద కోనేరు. ఇప్పుడు మనం మొదటగా yaganti charitra గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్వం అగస్త్యుడు అనే మహాముని దేశ పర్యటన చేసుకుంటూ yaganti చేరుకుంటాడు. అగస్త్య మహర్షి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించడానికి ప్రయత్నిస్తాడు. అగస్త్యముని వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠిస్తుండగా స్వామివారి ఎడమకాలి బొటనవేలు విరిగిపోతుంది. అలా ఎందుకు జరిగిందో తెలుసుకోవడానికి శివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించలేనందుకు చింతించకు, ఇక్కడ నేను ఉమామహేశ్వరుడుగా కొలువు తీరుతానని చెప్పాడు. ఆ విధంగా వైష్ణవ క్షేత్రం కాస్త శైవ క్షేత్రంగా మారింది. ఇప్పుడు మనం మొదటగా ఉమామహేశ్వర స్వామి టెంపుల్ లోపలికి వెళ్దాం. గర్భగుడి లోపల వీడియో తీయడానికి పర్మిషన్ ఉండదు కాబట్టి ఉమామహేశ్వర స్వామి టెంపుల్ చూపించలేను. కానీ గుడిలో ఉన్న నందిని మాత్రం చూపించడానికి ట్రై చేస్తాను. ఈ నందిని yaganti basavanna అని పిలుస్తారు. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో ఈ నంది గురించి ప్రస్తావన ఉంది.
yaganti basavaiah అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను. yaganti basavaiah అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసేను. వీరభోగ వసంతరాయుడుగనే వచ్చి దుష్ట శిక్షణ అప్పుడు చేస్తాను.
బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో రాసుకున్న మాటలు విన్నారు కదా. yaganti basavanna అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకె వేసేను. అప్పుడు వీరభోగ వసంతరాయలుగా నేను వచ్చి దుష్టశిక్షణ చేస్తాను అని తన కాలజ్ఞానంలో రాసుకున్నాడు. వీరబ్రహ్మేంద్రం గారు తన కాలజ్ఞానంలో రాసిన చాలా విషయాలు జరిగాయి. ఈ నందీశ్వరుడు ప్రతి 20 సంవత్సరాలకు ఒకసారి ఒక అంగుళం వరకు పెరుగుతాడు. ఒకప్పుడు ఈ నందీశ్వరుని చుట్టూ ప్రదక్షిణ చేయడానికి స్థలం ఉండేదని చెబుతారు. కానీ ఇప్పుడు ప్రదక్షిణ చేయడానికి స్థలం లేకపోవడం గమనించవచ్చు.
గర్భగుడికి వెనక వైపున ఒక పుష్కరిణి ఉంటుంది. దీన్ని అగస్త్య పుష్కరిణి అంటారు. అగస్త్యముని ఇక్కడ స్నానం చేసి పరమశివుణ్ణి ఆరాధించేవాడంట. అందుకని ఈ కోనేరుని అగస్త్య పుష్కరిణి అని పిలుస్తారు. ఈ పుష్కరిణిని చిన్న కోనేరు అని కూడా అంటారు. ఈ పుష్కరిణిలో నీరు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అంతేకాకుండా సర్వ పాపాలను ఈ నీరు పోగొడుతుందని నమ్ముతారు. ఈ కోనేరులోని నీరుతో ప్రధాన ఆలయంలో ఉన్న ఉమామహేశ్వర స్వామిని అభిషేకిస్తారు. ఈ చిన్న కోనేరులోని నీరు ఆలయం ముందున్న పెద్ద కోనేరులోకి ఒక నంది ద్వారా బయటికి వస్తాయి. ఇప్పుడు మనం పెద్ద కోనేరు దగ్గరికి వెళ్దాం. ఇదే పెద్ద కోనేరు. అగస్త్య పుష్కరిణి ద్వారా వచ్చే ఈ నీరు అగస్త్య పుష్కరిణిలోకి ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియకుండా మిస్టరీగా ఉంది. ఈ నీటికి ఔషధ గుణాలున్నాయని, కాబట్టి ఈ నీటిలో స్నానం చేస్తే సర్వరోగాలు పోతాయని నమ్ముతారు. కాబట్టి ఆలయంలోకి వెళ్లే ముందు ప్రతి భక్తుడు ఈ కోనేటిలో స్నానం చేస్తారు. ఈ కోనేరులోని నీటి మట్టం ఇప్పుడు చూస్తున్న ప్రకారం సంవత్సరం మొత్తం ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది. ఇక్కడ నంది నోటిలో నుండి నీరు రావడం గమనించవచ్చు. చిన్న కోనేటిలో నీరు ఈ నంది ద్వారానే బయటికి వచ్చి పెద్ద కోనేరులో కలుస్తాయి. ఇప్పుడు యాగంటిలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుహలకు వెళ్దాం. అగస్త్య మహాముని ఇక్కడ మొదటగా వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించాలనుకుని ఎడమకాలు బొటనవేలు విరగడం వల్ల ప్రతిష్ఠించలేకపోవడాన్ని చెప్పుకున్నాం కదా. ఆ విగ్రహం ఈ గుహలోనే ప్రతిష్ఠించాడు. ఈ గుహలు మొత్తం సహజసిద్ధంగా ఏర్పడినవి. ఈ యాగంటి పుణ్యక్షేత్రానికి మరొక ప్రత్యేకత ఉంది. ఈ పుణ్యక్షేత్రంలో ఒక్క కాకి కూడా కనపడదు. పూర్వం అగస్త్యముని ఇక్కడ యాగం చేస్తుంటే యాగానికి ఒక కాకి ఆటంకం కలిగిస్తుంది. కోపం వచ్చిన అగస్త్యముని ఈ క్షేత్రంలో కాకులు తిరగకూడదు అని శపిస్తాడు. అప్పటి నుంచి ఈ క్షేత్రంలో ఒక్క కాకి కూడా కనపడదంట.
తర్వాత మనం అగస్త్యముని గుహకు వెళ్దాం. ఈ గుహకు చేరుకోవడానికి నిటారుగా ఉన్న మెట్లను ఎక్కాలి. అగస్త్యముని శివుని గురించి ఇక్కడే తపస్సు చేశాడు. అంతేకాకుండా ఇక్కడ అగస్త్యముని ఒక శివలింగం ప్రతిష్ఠించి రోజు పూజించేవాడు. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయేది శంకర గుహలు. దీని వీరబ్రహ్మేంద్ర స్వామి గుహలు అని కూడా పిలుస్తారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రవ్వలకొండకు వెళ్లే ముందు కొద్ది రోజులు ఇక్కడే ఉండేవారని చెబుతారు. ఇక్కడ నుండి బనగానపల్లిలోని రవ్వలకొండ గుహలకు దారి ఉండేదని చెబుతారు. ఈ గుహకు వెళ్ళే ఎంట్రన్స్ కొద్దిగా ఇరుకుగా ఉండి లోపలికి వెళ్ళే కొద్దీ వంగి మాత్రమే వెళ్ళే విధంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా యాగంటిలోని దర్శించవలసిన అన్నీ నేను మీకు చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.